హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ బిర్యానీ వండటం వచ్చండి. బిర్యానీని మళ్ళీ బగారా అన్నం కూడా అంటారు, వండటం వచ్చండి. ఇంకా నేను చూపిస్తున్నా చూడండి. కొంచెం ఆయిల్ వేసాను, తర్వాతకి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. బగారా అన్నానికి మస్తు టేస్ట్ ఉంటుందండి, నెయ్యి వేస్తేనే టేస్ట్, పిల్లలు ఇష్టంగా తింటారు, అంటే మనకి కూడా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి అగో ఆనియన్స్ అండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత, వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేసి బాగా కలుపుకోవాలండి. మిక్స్ చేసుకుంటే అంటే మొత్తం కలిపితే బాగుంటుంది. ఎర్రగా అయిన తర్వాతకి ఇంకో మనం బగారా వెచ్చాలు ఉంటాయి కానీ అలుపు దినుసులు అవి తెచ్చి టేస్టీ ఉప్పు, బగారా ఆకులు, మెంతాకు ఇవన్నీ వేసి మనం కలర్ కావాలనుకున్న పిల్లలకి కలర్ వేసుకోవచ్చు. అంటే పసుపు కానీ అందులో వచ్చిన కలర్ కానీ, ఇంకో అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత మసాలా, ఈ రెండే వేస్తేనే ఈ బగారా అన్నానికి టేస్ట్ అండి, గుర్తుంచుకోండి. ఈ రెండే మెయిను. మళ్ళీ ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేయాలండి, కానీ నాకు లేక నేను వేయలేదు. అవి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు నేను నీళ్ళు పోస్తున్నా చూసారా, ఆ లోటాతో నేను రెండు లోటాలు బియ్యం పోసుకోబట్టికి పోసుకున్నాను. 4 లోటాలు వాటర్ పోసుకోవాలి. మీరు కూడా అంటే అండి, ఒకటి పోస్తే రెండు, రెండు పోస్తే నాలుగు, అట్లా యాడ్ చేసుకుంటూ పోవాలి. రెండు రెండు డబలు అయిందండి పోసుకున్నాను. దాంట్లో ఇప్పుడే ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ వాటర్లో ఉప్పు సరిపోయిందో సరిపోలేదని మనం కొంచెం చూసుకోవాలి. చూస్తేనే అన్నం మనకి టేస్ట్ అనిపిస్తుంది. పిల్లలు ఉప్పు అంటే మరీ ఉప్పు కాదు, సరిపడ్డ ఉప్పు, సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసాను నేను. తర్వాతకి ఇంకా ఇది కాగిన తర్వాత బాగా చలపల్లాడేటప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. ఒక కాగింది చూడండి, మంచి కిర్లుతుంది. అప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. కానీ అన్ని పిల్లలు మటుకి ఇష్టంగా తింటారు. ఒకసారి పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అంటే అల్లం మసాలా అనేది గ్యాస్ ఉన్న గ్యాస్ పామ్ ఆయిల్ ఉంటారు కదండి, కొంచెం తగ్గించుకొని వేసుకోండి. మనకి ఏంటంటే టేస్ట్ కోసం మరింత వేస్తూనే ఉంటాము. అవి అటు పక్క కలుపుకోవాలి. కట్టెల పొయ్యి కానీ ఎమ్మటే ఉడికిద్ది చూడండి, ఉడికింది. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. నేను మొన్న మా ఇంటికి మా చెల్లెళ్ళు వాళ్ళందరూ వచ్చారని నేను చేశాను ఇలా. చూడండి ఎంత బాగుందో. పిల్లలకైతే ఇంకా పసుపు గింట వేస్తే మస్తు ఇష్టంగా తింటారు పిల్లలు, పచ్చగా కనపడిద్ది కానీ ఏ కలర్ వేసినా ఏం కాదు. ఇంకా మీకు కూడా ఒకళ్ళు నచ్చితే, నా ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you నా వీడియో చూసినందుకు. బాయ్.